త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః. యదా లోకౌత్సుక్యాత్ అమరలలనాయాంతి మనసా తపోభిః దుష్ప్రాపామపి గిరిశ సాయుజ్య పదవీం. ఇది సౌందర్య లహరిలోని పన్నెండవ శ్లోకం. ఇందులో అమ్మ యొక్క పూర్తి స్వరూపం గురించిన అవగాహన మనకి కల్పిస్తున్నారు శంకర్లు. అదేంటంటే, మనం అమ్మను చూడగలమా అంటే చూడలేం. చూడలేమా అంటే చూడగలుగుతాం. ఇదొక చమత్కారం. ఎలా అంటే, అమ్మ సౌందర్యం దగ్గర నుంచి చూడాలంటే మనం పరమశివులమైపోవాలి, అప్పుడు కానీ చూడలేం. సాధారణంగా సృష్టిలో అతిలోక సౌందర్యవతులుగా రంభ, ఊర్వశి, మేనక మొదలైన అప్సరసల గురించి చెప్తారు. కానీ సౌందర్యానికే సౌందర్యం అనిపించే అమ్మ అందం ముందు వీరు సూర్యుని ముందు దివిటీలాగా వెలవెలపోతారు. ఇక ఈ అప్సరసాంగనలకి అమ్మ యొక్క అందం చూడాలనిపించింది. సహజం కదా, తమకంటే సౌందర్యంగా ఉంటుంది అంటే ముందుగా అప్సరసలు అసలు ఒప్పుకోరు. తర్వాత బ్రహ్మగారు కవులు పొగుడుతుంటే నిజంగా అంత అందంగా ఉంటుందా అమ్మ, ఎలాగైనా ఒక్కసారి అమ్మని చూడాలి అని అనిపిస్తుంది. కనుక అమ్మను చూడాలంటే ఒకటే ఒక్క దారి, అది శివ సాయుధ్యం. అందుకని పరమశివుని యొక్క సాయుధ్యాన్ని తపస్సు చేసి పొంది శివునిలో కలిసిపోయి అమ్మని చూశారట ఆ అప్సరసాంగనలు. ఇది ఒక అద్భుతమైన ఊహ. బ్రహ్మగారికి, కవులకి, ఊహలకి కూడా అందని రూపం మన లలితమ్మది.